Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. pawan kalyan గారికి నిన్న మోడీ గారు చాక్లెట్ ఇచ్చారు. అసలు ఆ చాక్లెట్ ఎందుకు ఇచ్చారనే దానికి సంబంధించి కూడా ఇక్కడ వైసీపీ మంత్రి అయినటువంటి, మాజీ మంత్రి అయినటువంటి అంబటి రాంబాబు గారు కొన్ని సెటైరికల్ కామెంట్స్ చేశారు. అలాగే ఎద్దేవా కూడా చేశారు. ఏంది, ఎందుకు, ఏంటి ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏంటి అనేది మనం చూసినట్లయితే వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. pawan kalyan ఇక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి, ఏపీకి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కు స్థిరత్వం ఉండదని, అందుకే ఆయనకు మోడీ గారు చాక్లెట్ గిఫ్ట్ ఇచ్చారని కూడా మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబు గారు ఇక్కడ ఎద్దేవా చేశారు. వైసీపీ అంటే వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో కూడా మాట్లాడుతూ కూటమి నేతలపైన కూడా విమర్శల వర్షం కురిపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఆయన మాటల్లో కూడా స్థిరత్వం ఉండదని, ఒకసారి ముస్లింలు దేశభక్తులని కూడా, మరోసారి ఉగ్రవాదులని మాట్లాడతారని కూడా అన్నారు. అలాంటి మాటలు మాట్లాడడం పవన్కు సర్వసాధారణమని, ఆయన చిన్న పిల్లాడు లాంటి వాడని, అందుకే ప్రధాని మోడీ చాక్లెట్ ఇచ్చారని కూడా వ్యంగ్యంగా ఇక్కడ అంబటి రాంబాబు గారు స్పందించారు. నా అభిప్రాయం ప్రకారం ఆయన ఎప్పుడు ఏ మాట మాట్లాడుతారో తెలియదని, ఆయన రాజకీయాలకు పనికి రాడని ముందే చెప్పానని, కానీ మా వాళ్ళు ఓట్లు వేసి గెలిపించిన తర్వాత తెలుసుకున్నారని కూడా చెప్పుకొచ్చారు. ఇక అమరావతి అనేది ఒక అంతులేని కథ అని, అమరావతి నిర్మించడం చంద్రబాబు నాయుడు అట్టర్ ఫ్లాప్ అయ్యారని కూడా మండిపడ్డారు. అమరావతి కోసం గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 41,000 కోట్ల రూపాయలకు పైగా టెండర్లు పిలిచి 5,500 కోట్లు మాత్రమే ఖర్చు చేశారని తెలిపారు. చంద్రబాబు పాలనలో అమరావతి భ్రమరావతి అయిందని, అందుకే చంద్రబాబును చిత్తు చిత్తుగా ఓడించారని కూడా దుయ్యబట్టారు. 10 సంవత్సరాలు హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా విభజన చట్టంలో అవకాశం కల్పించారని, చంద్రబాబు అక్కడ అంతే ఇక్కడ వచ్చి పడ్డారనేసి కూడా 1,00,000 కోట్లతో అద్భుతమైనటువంటి నగరాన్ని నిర్మించడానికి మన రాష్ట్రంలో ఆర్థిక వనరులు ఉన్నాయా అని ప్రశ్నించారు. రైతులకు అమరావతిలో ప్లాట్లు ఇస్తానని అందరికీ రిజిస్ట్రేషన్ చేయలేదని, చంద్రబాబు నాయుడు అమరావతి పేరుతో కూడా అందరినీ ముంచేశారని కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. 5 ఏళ్ళు అవకాశం ఇస్తే చంద్రబాబు అన్నీ తాత్కాలికంగా కట్టాడని, కట్టడాన్ని అలాగే చదరపు అడుగుకు 11,000 రూపాయలు ఖర్చు పెట్టి రాష్ట్రాన్ని దోచేశారని కూడా ఆరోపించారు అంబటి రాంబాబు. నేడు అమరావతిలో రెండో మొదలు అంటే అమరావతి 2గా మొదలుపెట్టాడని, ఇప్పుడు మరో 45,000 ఎకరాలు కావాలంటున్నాడు. ప్రధాని ముందు విభజన హామీల గురించి, పోలవరం ఎత్తు గురించి చంద్రబాబు కనీసం ప్రస్తావించడం అంటే లేదని అంబటి రాంబాబు గారు ఇక్కడ ఫైర్ అయ్యారు. రాంబాబు గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యల పైన జన సైనికులు, pawan kalyan గారి అభిమానులు కూడా మండిపడుతున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి కూడా కామెంట్ చేశారు కాబట్టి అటు telugu తమ్ముళ్ళు కూడా అంబటి రాంబాబు పైన ఫైర్ అవుతున్నారు. అంబటి రాంబాబు గారు చేసినటువంటి ఈ కామెంట్స్ పైన మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.